Hi everyone, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి ముఖ్యమైన విద్య మరియు ఉద్యోగ సమాచారం ఏముందో వన్ బై వన్ చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. చాలా కీలకమైనటువంటి ముఖ్యమైనటువంటి అప్డేట్స్ వచ్చాయి. ఎవ్వరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక ప్రధానంగా డిఎస్సి అప్డేట్స్ ఏమున్నాయి ఒకసారి చూసినట్లయితే, నేడే మనకు వన్ ఇస్ టు వన్ జాబితా విడుదల కాబోతున్నది. నిన్న రాత్రి చూసాం మనము తొమ్మిది తొమ్మిదిన్నర ఆ సమయంలో మరి డిఈఓ ఆఫీసర్లందరికీ కూడా ఈ యొక్క జిల్లాల వారీగా వన్ is to one జాబితా అనేది పంపించడం జరిగింది. మరి అంత అర్ధరాత్రి మరి వెబ్సైట్లో పొందుపరచడం కష్టం కాబట్టి ఈ రోజున ఖచ్చితంగా ఈ యొక్క వన్ is to one జాబితా అనేది విడుదల చేయబోతున్నారు. ఆల్రెడీ విద్యాశాఖ మరి ఈ వన్ is to one జాబితాకి ఆమోదం కూడా తెలపడం కూడా జరిగింది. రేపే డిఎస్సి అభ్యర్థులకు నియామక పత్రాలు ఇవ్వబోతున్నారు. తొమ్మిదో తారీఖు రేపే నీ యొక్క లక్ష్యం నెరవేరిన రోజు మరి రేపే రాబోతుంది. సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా మీరు నియామక పత్రాలు అందుకోబోతున్నారు. సాయంత్రం నాలుగు గంటలకు ఎల్బీ స్టేడియంలో ఇవ్వనున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి. ఒకసారి ఇంకా వివరంగా చూద్దాం. రాష్ట్రంలో ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి సంబంధించి జిల్లా నియామక కమిటీకి మరి వన్ is to one చొప్పున ఎంపికైనటువంటి మరి అభ్యర్థుల యొక్క జాబితా మంగళవారం విడుదల కానున్నది. సోమవారం అర్ధరాత్రి డిఈఓ కార్యాలయాలకు ఈ యొక్క జాబితా పంపించ పంపించడం జరిగింది. ఆల్రెడీ ఎంపికైనటువంటి అభ్యర్థులు అన్ని జిల్లాలోని డిఈఓ కార్యాలయాల వద్ద ఏడు గంటలకే చేరుకోవాలని పలువురు డిఈఓలు కూడా ప్రకటించారు. వరంగల్ జిల్లాకు సంబంధించి ఆల్రెడీ ఇలా ప్రకటించినటువంటి ఒక పత్రికా ప్రకటన మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో కూడా ఉంది. ఒకసారి చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. వారికి గుర్తింపు కార్డును, ఒక ఐడిని కూడా అందజేస్తారు. ఆ తర్వాత బుధవారం హైదరాబాద్లోని ఎల్బీ స్టేడియంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా నియామక పత్రాలను అందుకునే కార్యక్రమానికి హాజరు కావడానికి అవకాశం ఉంటుంది. బుధవారం సాయంత్రం నాలుగు గంటలకు ఉపాధ్యాయ పోస్టులకు ఎంపికైనటువంటి అభ్యర్థులకు నియామక పత్రాలు అందజేస్తారు. ఇప్పటికే అన్ని జిల్లాల్లో ధృ ధృవపత్రాల పరిశీలన అయితే ముగిసింది. మరి ఇరవై ఐదు వేల తొమ్మిది వందల ఇరవై నాలుగు మంది మరి ధృవపత్రాల పరిశీలనకు ఎంపిక చేస్తే ఇరవై నాలుగు వేల నాలుగు వందల నలభై ఆరు మంది మరి ధృవపత్రాల పరిశీలనకు హాజరు కావడం జరిగింది. వాళ్ళు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది చేయించుకున్నారనమాట. రైట్. ఉపాధ్యాయ పోస్టులకు అభ్యర్థుల ఎంపిక పూర్తి కావడం జరిగింది.
ఉపాధ్యాయ పోస్టులకు ఎంపికైనటువంటి అభ్యర్థుల ఖరారు ప్రక్రియను అధికారులు పూర్తి చేశారు. సోమవారం రాత్రి వరకు జిల్లాల వారీగా టీచర్ పోస్టులకు ఎంపికైనటువంటి అభ్యర్థుల జాబితాలను రూపొందించి ఆయా జిల్లాల డిఈఓలకు విద్యాశాఖ పంపించడం జరిగింది. టీచర్ పోస్టులకు ఎంపికైనటువంటి అభ్యర్థులకు ఈ నెల తొమ్మిదిన ఎల్బీ స్టేడియంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా నియామక పత్రాలు అందించనున్నారు. ఇందుకు సంబంధించి ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇక జాబితాల్లో పేర్లు ఉన్నటువంటి అభ్యర్థులకు మంగళవారం ప్రత్యేక ఐడి కార్డులను ఇవ్వాలని చెప్పేసి నిర్ణయించారనమాట. ఇందుకోసము అభ్యర్థి మరి ఫోటోతో డిఈఓ కార్యాలయానికి వెల్ వెళ్తే గనక అక్కడ ఐడి కార్డును జారీ చేయనున్నారు. మీరు ఒక పాస్పోర్ట్ తీసుకొని మరి ఐడి ప్రూఫ్ ఏదన్నా అట్లా మీరు తీసుకొని అక్కడికి వెళ్తే కనుక మీకు ఒక సపరేట్ ఐడి ఇస్తారనమాట. ఓకేనా, గుర్తింపు కార్డు అనేది ఇస్తారనమాట. ఈ ఐడి కార్డు ఉంటేనే, ఇక్కడ చూడండి, ఈ ఐడి కార్డు ఉంటేనే ఎల్బీ స్టేడియంలోకి అనుమతిస్తారు. అభ్యర్థులను ఎల్బీ స్టేడియంకు తీసుకువచ్చేందుకు మరి అన్ని జిల్లాల నుంచి ప్రత్యేకంగా ఉచిత బస్సు సౌకర్యాన్ని ఏర్పాటు చేస్తున్నారు. స్టేడియం స్టేడియంలో జిల్లాల వారీగా ప్రత్యేక కౌంటర్లు కూడా ఏర్పాటు చేస్తున్నారు. సంబంధిత జిల్లా కౌంటర్లలోనే ఆయా జిల్లాలకు చెందినటువంటి అభ్యర్థులు తమ నియామక పత్రాలను తీసుకోవాల్సి ఉంటుంది. ఇక స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్ పోస్టులకు సంబంధించి సాంకేతిక సమస్య తలెత్తినట్లుగా తెలిసింది. దాంతో సుమారు నాలుగు వందల పోస్టులకు సంబంధించిన అభ్యర్థు అభ్యర్థుల మరి ఖరారు ప్రక్రియను తర్వాత చెయ్యనున్నారు. స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించి వెరిఫికేషన్ అనేది చెయ్యలేదు. వీళ్లకు సంబంధించి దాదాపుగా నాలుగు వందల పోస్టులకు సంబంధించి మరి ఏదైతే నియామక ప్రక్రియ ఉందో దాని తర్వాత చేస్తారు అంటూ మనకి ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. దసరా సెలవు అయ్యేలోపే మనకు కొత్త టీచర్లకు పోస్టింగ్లు ఇవ్వబోతున్నారు. మనకు దసరా సెలవులు ఎప్పటి వరకు ఉన్నాయండి? దాదాపుగా పదహారవ తారీఖు వరకు ఉన్నాయి. ఆ పదహారవ తారీఖు లోపే వీళ్లకు పోస్టింగ్లు ఇచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది డిఎస్సి అభ్యర్థులకు. తొమ్మిదిన మరి నియామక పత్రాల అందజేతకు అరవై స్టాళ్ళు అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. సో మీరు ఏ జిల్లాకు సంబంధించి ఆ జిల్లా స్టాల్ దగ్గరికి వెళ్ళి అక్కడ మీకు అధికారులు చెప్తారండి, చాలా క్లియర్గా చెప్తారు ఎక్కడికి వెళ్ళి తీసుకోవాలా నియామక పత్రాలని. అయితే స్టేజ్ మీద మాత్రం రేవంత్ రెడ్డి సార్ చేతుల మీదుగా కొంతమందికి మరి కొంతమంది అబ్బాయిలకు కొంతమంది అమ్మాయిలకు మరి అందజేయడం, దాని తర్వాత స్పీచ్ ఇవ్వడం ఈ కార్యక్రమం ఉంటుంది. ఇది అయిపోయిన తర్వాత అందరూ మరి పదకొండు వేల మంది అభ్యర్థులు కూడా అక్కడ లైన్లలో నిలబడి అక్కడ తీసుకునే ప్రయత్నం కూడా చేయవచ్చు. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే కలెక్టరేట్ల నుంచి హైదరాబాద్కు బస్సులు కూడా వేయనున్నారు. దాదాపు పదివేల మందికి మరి ఉపాధ్యాయ నియామక పత్రాలు అందజేయాల్సి ఉన్నందున డిఈఓ ఆధ్వర్యంలో అరవై స్టాళ్లు ఏర్పాటు చేయనున్నారు. కొందరు అభ్యర్థులకు సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా పత్రాలను అందజేసి ప్రసంగిస్తారు. ఎంపికైనటువంటి అభ్యర్థులు హైదరాబాద్లోని ఎల్బీ స్టేడియానికి వచ్చేందుకు ఈ నెల మరి తొమ్మిదిన ఆయా కలెక్టరేట్ల నుంచి బస్సులు ఏర్పాట్లు చేస్తున్నారు. ఎంపికైనటువంటి వారిలో పాలిచ్చే తల్లులు కానీ, గర్భిణీలు, దివ్యాంగులు మరి ఉంటే వారి వెంట ఒకరిని వెంట తెచ్చుకోవడానికి కూడా వీలు కల్పించబోతున్నారు అధికారులు అన్నట్లుగా చాలా క్లియర్గా ఇక్కడ ఇవ్వడం జరిగింది. అయితే మనకు ఇక్కడ చూసినట్లయితే దసరా సెలవులు ముగిసేలోపు పోస్టింగ్లు అయితే ఇవ్వనున్నదనమాట. మెరిట్ ఆధారంగా ఇక్కడ చూసినట్లయితే ఏ పాఠశాలలో పని చేయాలో డిఈఓలు ఉత్తర్వులు చేస్తారు ఇస్తారనమాట. అయితే నియామక పత్రాల అందజేత కార్యక్రమం ముగిసిన వెంటనే కౌన్సిలింగ్ ప్రక్రియ ప్రారంభం కానున్నదనమాట. ప్రారంభించనున్నారు. కౌన్సిలింగ్ ప్రక్రియ ఉంటుంది. నేను ఆల్రెడీ వీడియోలో కూడా చెప్పాను. దసరా సెలవులు ఈ నెల పద్నాలుగుతో ముగుస్తాయి. సో అప్పటికి జిల్లాల వారీగా మరి కౌన్సిలింగ్ పూర్తి చేసి పోస్టింగ్లు ఇస్తామని పాఠశాల విద్యాశాఖ సంచాలకుడు నరసింహారెడ్డి అయితే చెప్పడం అయితే జరిగింది. అలాగే కోర్టు కేసుల కారణంగా కొన్ని జిల్లాలో మరి స్పెషల్ ఎడ్యుకేటర్లు, పీఈటీలకు నియామక పత్రాలను మరి ఈ నెల తొమ్మిదిన ఇవ్వడానికి వీలు కాదన్నారు. సో వాళ్లకు కొంచెం కోర్టు కారణాల వల్ల వారి ఆపడం జరిగింది, మిగతా వాళ్ళందరికీ ఇచ్చేస్తున్నారు. రైట్, స్పెషల్ ఎడ్యుకేషన్ అభ్యర్థులకు ధ్రువపత్రాల పరిశీలన జరపండి, విద్యాశాఖ కార్యాలయం వద్ద అభ్యర్థుల నిరసన మనం ఇప్పుడే చూసాము. సో మనకు వన్ is to three చొప్పున మరి ధ్రువపత్రాల పరిశీలన నిర్వహించాలని చెప్పేసి వాళ్ళైతే కోరడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే బీఈడి విద్యార్థులతోనే స్కూల్ అసిస్టెంట్ పోస్టులు భర్తీ చెయ్యాలి, మాజీ ఎంపీ ఆర్ కృష్ణయ్య ఏం చెప్తున్నారంటే ఇక్కడ బీఈడి చదివిన వారితోనే మరి డిఎస్సిలో డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా వంద శాతం స్కూల్ అసిస్టెంట్ పోస్టులు భర్తీ చేయాలని బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు, జాతీయ అధ్యక్షుడు మాజీ ఎంపీ ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేశారు. రాష్ట్రంలో విద్యా వ్యవస్థను ప్రక్షాళన చేయాలని ఆయన కోరారు. సోమవారం విద్యానగర్లోని బీసీ భవన్లో నిరుద్యోగ జేఏసీ చైర్మన్ నీలా వెంకటేష్ జూనియర్ ఈ సమావేశంలో మరి చాలామంది పాల్గొనడం జరిగింది. సో ఇక్కడ చూసినట్లయితే మనకు తెలుసు మరి ఈ యొక్క వంద శాతం పోస్టులు డైరెక్ట్గా మరి డిఎస్సి అభ్యర్థులు అంటే బిఏ డిఎస్సిలో బీఈడి అభ్యర్థులతోనే భర్తీ చేయాలి అన్నట్లుగా వీళ్ళు ప్రధానంగా అయితే డిమాండ్ చేస్తూ ఉన్నారు. రైట్, నెక్స్ట్ చూద్దాం. ఇక గ్రూప్ ఫోర్ అభ్యర్థులకు మరి శుభవార్త, త్వరలోనే గ్రూప్ ఫోర్ ఫైనల్ సెలక్షన్స్ కాబోతున్నాయి. ప్రభుత్వం తీపి కబురు అందిస్తుంది. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు టీజీపీఎస్సీ చైర్మన్తో ఫోన్లో మాట్లాడినటువంటి మంత్రి త్వరలోనే వీళ్లకు ఖచ్చితంగా మరి తీపి కబురు మరి చెప్తామంటూ మంత్రి గారు చెప్పడం జరిగింది. సో టీజీపీఎస్సీ చైర్మన్తో కూడా ఫోన్లో మాట్లాడారు, నిన్న ఆల్రెడీ చెప్పాము. త్వరలోనే గ్రూప్ ఫోర్ ఫైనల్ సెలక్షన్ ప్రక్రియను మరి ప్రభుత్వం చేపట్టనున్నట్లు తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. గాంధీ భవన్లో మరి వాళ్ళ మంత్రులతో ముఖాముఖి కార్యక్రమంలో గ్రూప్ ఫోర్ అభ్యర్థులు మంత్రిని కలిశారు. రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో గ్రూప్ ఫోర్ నోటిఫికేషన్ వచ్చిందని, ఫైనల్ రిజల్ట్స్ ఇప్పటికీ ప్రకటించలేదని పలువురు అభ్యర్థులు వివరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ టీజీపీఎస్సీ చైర్మన్ మహేందర్ రెడ్డితో ఫోన్లో మాట్లాడారు, ఫైనల్ రిజల్ట్స్ను ప్రకటించాలన్నారు. త్వరలోనే గ్రూప్ ఫోర్ అభ్యర్థులను ఆ సమస్యను మరి ప్రభుత్వం పరిష్కరించి తీపి కబురు అందిస్తుందని మరి మంత్రి అయితే హామీ ఇవ్వడం జరిగింది. నేను అనుకుంటున్నాను ఈ నెలాఖరులోగా గ్రూప్ ఫోర్ యొక్క ప్రక్రియ కూడా కంప్లీట్ కావడం జరుగుతుంది. ఇరవై రెండు నుంచి ఏఈ పోస్టుల సర్టిఫికెట్ల పరిశీలన, ప్రభుత్వ విభాగాల్లో ఎనిమిది వందల ముప్పై మూడు సహాయ ఇంజనీర్ ఏఈ పోస్టుల భర్తీకి మెరిట్ జాబితాలో చోటు సంపాదించినటువంటి అభ్యర్థులకు ఈ నెల ఇరవై రెండు నుంచి నవంబర్ ఐదు వరకు ధృవపత్రాల పరిశీలన నిర్వహించనున్నట్లు టీజీపీఎస్సీ కార్యదర్శి నవీన్ నికోలస్ తెలిపారు. నాంపల్లి పబ్లిక్ గార్డెన్లోని పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీలో ఈ యొక్క పరిశీలన ఉంటుందని చెప్పడం జరిగింది. రైట్, ఇక కరెంట్ అఫైర్స్ విషయానికి వస్తే కనుక వైద్య శాస్త్రంలో ఇద్దరికి నోబెల్ పురస్కారం రావడం జరిగింది. వైద్య శాస్త్రంలో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను ప్రతిష్టాత్మకమైనటువంటి నోబెల్ బహుమతిని ఇద్దరిని వరించింది నోబెల్ బహుమతి. విక్టర్ విక్టర్ అంబ్రోస్, గుర్తుపెట్టుకోండి, పేర్లు బాగా గుర్తుపెట్టుకోండి, విక్టర్ అంబ్రోస్, గ్యారీ రౌకున్కు మరి నోబెల్ పురస్కారం అయితే దక్కడం జరిగింది. వెరీ వెరీ ఇంపార్టెంట్, వీళ్ళ పేర్లు గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైన విద్యా ఉద్యోగ సమాచారం. వీడియోని తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి. Thank you very much.